హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Friends, మన జీవితంలో పేరు కన్నా ప్రయాణం గొప్పది, స్థితి కన్నా స్ట్రగుల్ విలువైనది. అలాంటి ప్రయాణమే Bigg Boss kalyan జీవితం. సాధారణ నేపథ్యం నుంచి వచ్చిన కళ్యాణ్ తనకున్న కలల కోసం ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. డబ్బు లేకపోయినా, అవకాశాలు రాకపోయినా తన మీద నమ్మకం మాత్రం ఎప్పుడూ వదలలేదు. చిన్న వయసు నుంచి నేను కూడా ఏదో ఒకరోజు గుర్తింపు పొందాలి అనే ఆలోచనతో ముందుకు సాగాడు. సమాజం ఎన్నో మాటలు అన్నా, పరిస్థితులు ఎన్నోసార్లు ఓడించినా కళ్యాణ్ వెనక్కి తగ్గలేదు. అదే ధైర్యం, అదే విశ్వాసం అతన్ని Bigg Boss హౌస్ వరకు తీసుకొచ్చింది. బిగ్ బాస్ ఇంట్లో టాస్కులు మాత్రమే కాదు, జీవిత పరీక్షలు కూడా ఉంటాయి. అక్కడ కళ్యాణ్ చూపించిన నిజాయితీ, మాట్లాడే విధానం, తన భావాలను భయపడకుండా చెప్పే ధైర్యం ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. గెలుపోటమి కన్నా తనను తను మార్చుకున్న విధానమే కళ్యాణ్కి నిజమైన విజయం. ఈరోజు మనం చూస్తున్న కళ్యాణ్ ఒక్కరోజులో తయారైన వ్యక్తి కాదు. నిన్నటి కల, నిన్నటి కష్టమే ఈరోజు అతనిని బలంగా మారాయి. ఒక విషయం గుర్తుంచుకోండి, మీ స్ట్రగుల్స్ ఎవరికి అర్థం కాకపోయినా మీ డ్రీమ్ మీకు అర్థమైతే చాలు. Bigg Boss kalyan జీవితం మనకు చెప్పే పాఠం ఒకటే, పడిపోవడం తప్పు కాదు, పడిపోయాక లేచే ధైర్యమే నిజమైన విజయం. నీ ప్రయాణం నెమ్మదిగా ఉండొచ్చు, కానీ నువ్వు ఆగకపోతే విజయం ఖచ్చితంగా నీదే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much friends. ఇలాంటి మరికొన్ని వీడియోస్తో మీ ముందు ఖచ్చితంగా వస్తా.